హాయ్ అండి, ఈరోజు మనము ఎమ్మి ఎమ్మి ఫుడ్ బ్లాగ్ అయితే చూసేద్దామండి. మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి. మనము నీరసం కాకుండానే హెల్దీగా ఉన్నప్పుడే హెల్దీ ఫుడ్ చేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. బ్రేక్ఫాస్ట్గా ఇలాగ ఎగ్స్ వేసి గుంత పొంగనాలా వేసనమాట, వెరైటీగా టేస్ట్ అద్దరిపోయిందండి. లంచ్లోకి అయితే బీరకాయ పచ్చడి, బీరకాయ కూర, రసము, పెరుగు సూపర్ ఎంజాయ్ చేసామండి. మనం చూడండి, బీరకాయ చాలా పచ్చం పెడతారు కదండి ఆపరేషన్ అయిన వాళ్ళకి, ఇలా నీరసంగా ఉన్న వాళ్ళకి బీరకాయ చాలా చాలా మంచిదండి. చాలా ఫైబర్ ఉంటుంది. ఈ పచ్చానికి ఫస్ట్ బీరకాయ కూర రసం పెడతారనమాట. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ అనమాట. మనము హెల్దీ ఫుడ్ తింటూ ఉంటుంటే హెల్దీగా ఉంటాము, మనకి పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. ఫస్ట్ మనం బ్రేక్ఫాస్ట్ కింద ఇలాగా ఎగ్ గుంతు పొంగనాలు చేసాం కదండి, దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ముందు 2 ఎగ్స్ తీసుకున్నానండి నేనైతే. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, మిరియాల పొడి వేసాను. అందులో డ్రై ఫ్రూట్ పౌడర్ అంటే జీడిపప్పు, బాదం పప్పులు డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ కచ్చపచ్చగా పెట్టిన పౌడర్ అనమాట. అదైతే 2 స్పూన్స్ వేసాను. కొత్తిమీర వేసి రుచికి తగ్గ సాల్ట్ వేసి బాగా బీట్ చేశానండి. ఒక చిన్ని లిటిల్ బిట్ ఆఫ్ మిల్క్ కూడా వేసి బాగా గెలుక్కొట్టాను అనమాట. ఇలా గొంతు పొంగనాలు పెట్టేసుకొని మా ఆయిల్ లిటిల్ బిట్ వేసేసి మనం బాగా గిలక్కొట్టుకున్న ఆమ్లెట్ మిశ్రమమే అనుకోండి. నేను ఇందులో హెల్తీగా ఉండాలని డ్రై ఫ్రూట్ పౌడర్ వేసాను. బాదం పప్పులు, జీడిపప్పులు దోరగా వేయించింది, మిక్సీ పెట్టి పట్టించుకున్న పౌడర్ అనమాట. మిక్సీ పట్టిన పౌడర్ అండి. చాలా హెల్దీ. మనము బ్రేక్ఫాస్ట్ లైట్గా తిన్నా సరే మనం హెల్దీగా ఉంటుంది అనమాట, నీరసం రాకుండా ఉంటుంది. ఇలాగా లైట్గా తిన్నా సరే హెల్దీగా చాలా టేస్టీగా మన బ్రేక్ఫాస్ట్ అద్దరిపోతుంది అనమాట అండి. రోజు ఇడ్లీ, చపాతి, దోశలు, ఇలా పూరి అలా కాకుండా వెరైటీగా ఒకసారి ఇలాగా బ్రేక్ఫాస్ట్ అయినా సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పులోకైనా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. పిల్లలు ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు వెరైటీగా ఉంది తినడానికి మరీ ఎక్కువగా ఇష్టపడతారనమాట. నిజంగా ఆసమ్ అండి, చాలా చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ కింద అయితే మేము ఇలా గుంతు పొంగనాలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈరోజు టిఫిన్ వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా సూపర్ అదిరిపోయిందండి. ఇలాగా ఆమ్లెట్ని ఇలా గొంతు పొంగనాలుగా వేసామన్నమాట. ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్ పౌడర్ అంతే, బాదం పప్పు, జీడిపప్పు పౌడర్, హెల్తీగా టేస్టీగా సూపర్ ఉందండి బ్రేక్ఫాస్ట్. నెక్స్ట్ బీరకాయ కూర అండి, చాలా హెల్త్కి మంచిదండి బీరకాయ కూర.
ముఖ్యంగా 5 రకాల కూరగాయలు ఉంటాయంటండి. బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ, దొండకాయ, దోసకాయ. సూపర్ వెజిటబుల్స్ అంట. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ 5 రకాల కూరగాయల వల్ల కూడా. మనము జ్యూస్ చేసుకుని తాగినా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. ముందుగా బీరకాయలని శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత దానిపైన పొట్టునండి నేను ఇలా పచ్చడి చేశాను అనమాట. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయ చీలికలు, ఆ బీరకాయ తొక్కలు, కొన్ని ధనియాలు, జీలకర్ర బాగా నూనెలో ఆయిల్లో మగ్గించేసుకున్నాను. ఆ తర్వాత నువ్వు పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట పచ్చడి. నువ్వు పొడిని ఒక హాఫ్ కప్పు నువ్వు పప్పులు దోరగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అదే పాన్లో మళ్ళీ బీరకాయ కూర కూడా వండేసానండి. మళ్ళీ బీరకాయ ఫ్రై అనమాట అండి ఇది. మనం ఉల్లిపాయ వేయకుండా చాలా ఈజీగా మగ్గిపోతుంది. ఇందులో వాటర్ ఏమి యూజ్ చేయక్కర్లేకుండానే ఆయిల్లో మగ్గిపోతుందండి. యాజ్ it is మనం పోపు వేసేసుకుందాము. లిటిల్ బిట్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ చీలికలు, పచ్చిమిరపకాయ కారమే వాడారనమాట. మనం కోసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుని మగ్గిచ్చేసుకుంటే కూర అయిపోయినట్టే. బీరకాయ కూర చాలా ఈజీగా అయిపోతుంది. అప్పుడు చల్లారిపోయిన తర్వాత నువ్వులను ముందుగా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకుని పక్కన తీసుకుని పెట్టేసుకుందాము. నువ్వు పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నువ్వు పొడి వల్ల కూడా మనం చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ నువ్వు పొడి వేయడం వల్ల. ఇప్పుడు మనము ఈ పచ్చడిని కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో నేను కొద్దిగా వాటర్ వేసి మెత్తగా అయితే మిక్సీ పెట్టేశానండి. మనం నువ్వు పొడిని మిక్సీ పెట్టుకుని నువ్వు పొడి కూడా వేసుకుని ఒక్క మిక్సీ కూడా పట్టేశాను. దీన్ని పోపు వేసుకుందాము. ఇలా కొద్దిగా నువ్వుల నూనె వేసుకొని ఇందులో మళ్ళీ హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, లిటిల్ బిట్ మెంతులు, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇలా పోపు వేసుకుంటే పోపు ఫ్లేవర్తో ఈ బీరకాయ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక ముద్దలో కలుపుకుని తింటే అద్దరిపోతుంది. చట్నీ కింద మనము దోశలకు కూడా నంచుకున్న చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో తింటే నిజంగా సూపర్ అద్దరిపోయింది. చాలా ఈజీ అండి, అందరికీ తెలిసిందే అనుకోండి. నువ్వు పొడి వేసుకోవచ్చు, వేరుశనగ పొడి అయినా వేసుకోవచ్చు. సూపర్ అద్దరిపోయింది. ఇందులో కూర కూడా మన ఆల్రెడీ ఫ్రై కూడా మగ్గిపోయింది. పసుపు వేసి కలిపేసానండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇందులో కూడా నువ్వు పొడి వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ బీరకాయ ఫ్రైలో కూడా అద్దరిపోతుంది అనమాట. బీరకాయ ఫ్రైలో కూడా నువ్వు పొడి ఫ్లేవర్తో నిజంగా అద్దరిపోతుందండి. ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే బీరకాయ ఫ్రై, బీరకాయ పచ్చడి ఎమ్మి ఎమ్మి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎగ్గుల ఆమ్లెట్ల దాంతోనే గుంత పొంగనాలు సూపర్ అదిరిపోయింది అనమాట. వేడి వేడి అన్నంలో ఇలాగా రసంతో కూడా సూపర్ అదిరిపోయిందండి. ఇలాగ బీరకాయ పచ్చడి, బీరకాయ కూర, రసము, పెరుగుతో సూపర్ ఎంజాయ్ చేసాము లంచ్ కూడా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ అండి, హెల్దీ హెల్దీ రెసిపీస్ అనమాట. Thanks for watching.